M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం మండల కేంద్రమైన పెదపూడిలో శ్రీ సత్యసాయి సేవా కేంద్రం వద్ద వేమగిరికి చెందిన పరమహంస యోగానంద నేత్రాలయం వారి సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యసాయి ట్రస్ట్ సభ్యులు లొల్ల శ్రీరామూర్తి, డాక్టర్ చంటిబాబు మాట్లాడుతూ పెదపూడి శ్రీ సత్యసాయి సమితి ఆధ్వర్యంలో పరమహంస యోగానంద నేత్రాలయం వేమగిరి వారి సహకారంతో గత మూడు సంవత్సరాలుగా ప్రతి నెల మూడవ గురువారం ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి నెల సుమారు వంద మంది రోగులకు కంటి పరీక్షలు చేసి అవసరమైన రోగులకు మందులు, కళ్లజోళ్లు ఉచితంగా అందజేస్తున్నామన్నారు. అలాగే అవసరమైన రోగులకు ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయిస్తామన్నారు. ఇప్పటి వరకు ఐదు వందల యాభై మందికి ఉచిత కంటి ఆపరేషన్లు, అలాగే ఐదు వందల అరవై మందికి కళ్లజోళ్లు పంపిణీ చేశామన్నారు. పెదపూడి చుట్టుపక్కల గ్రామస్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో యార్లగడ్డ గోవిందరాజులు, మార్ని సత్యనారాయణ, గుండం వీరవాసులు, సానిపిని సత్యసాయి బాబు, నూని వీర వెంకట సత్యనారాయణ, మార్ని శ్రీరాములు, బొడ్డు హరికృష్ణ, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పరమహంస యోగానంద నేత్రాలయం వేమగిరి వారిచే ప్రతి నెల మూడో గురువారం ఇక్కడ పెదపూడి గ్రామంలో సత్య ఆర్గనైజేషన్ ద్వారా ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని గత మూడు సంవత్సరాలుగా ఈ వైద్య శిబిరం ఇక్కడ ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. సుమారు మూడు వందల యాభై ఆపరేషన్లు ఇంతవరకు ఇక్కడ ఐదు వందల యాభై ఆపరేషన్లు సుమారు ఇక్కడ ఉచితంగా నిర్వహించడం జరిగింది.
ఐదు వందల యాభై.
అలాగే అవసరమైన వారికి కళ్ళజోళ్లు కూడా అతి తక్కువ రుసుముతోటే అందజేయడం జరుగుతుందండి. ఈ అవకాశం అందించిన మాకు సత్య ఆర్గనైజేషన్ పెద్దపూడి గ్రామస్తులకి మరియు ఆర్గనైజేషన్ వారందరికీ కూడా మా హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓం శ్రీ సాయిరామ్. పెదపూడి శ్రీ సత్యసాయి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పరమహంస యోగానంద నేత్రాలయం వేమగిరి వారిచే మా పెదపూడి సమితిలో ప్రతి నెల మూడవ లక్షవారము ఉచిత నేత్ర సదుపాయ ఉచిత నేత్రాలయం క్యాంపు నిర్వహిస్తూ ఇప్పటికే మూడు సంవత్సరములు పైబడి మేము ఈ క్యాంపు నిర్వహిస్తున్నాము. మా పెదపూడి గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో, మా పెదపూడి మండల పరిధిలో గ్రామాల్లోనే ఇప్పటి వరకు మేము ఐదు వందల యాభై ఆపరేషన్లు సుమారు చేయించాము. అదేవిధంగా ఐదు వందల అరవై కళ్ళజోళ్ళు వేయించాము. మా మాకు మా కేంద్రానికి ప్రతి నెల మూడో లక్ష వారం నాడు ఈ క్యాంపు జరుగుతూ ఉన్నది. తర్వాత మాకు అన్ని విధాలా సహకరించినటువంటి వేమగిరి యోగానంద నేత్రాలయం వారికి మేము కృతజ్ఞత చెప్తూ ఈ కార్యక్రమం మరింత దిగ్విజయంగా భవిష్యత్తులో కూడా నిర్వహించటకు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.